నమస్తే ఫ్రెండ్స్, పవర్ ఆఫ్ తెలుగు వాయిస్కి స్వాగతం. ఈరోజు మనం ఈ ఆడియోలో తాంబూల సేవనం వల్ల మనకేదైనా ఉపయోగం ఉందా, ఉంటే ఎటువంటి ఉపయోగాలు ఉన్నాయి అనేవి మనం ఈ ఆడియోలో తెలుసుకోబోతున్నాం ఫ్రెండ్స్. భోజనం తర్వాత తాంబూలం వేసుకోవాలి. సంసార సుఖం అనుభవించేటప్పుడు, నిద్ర నుండి లేచిన తర్వాత, స్నానం చేసిన తర్వాత, యుద్ధంలో పండిత సభల్లో తాంబూలాన్ని సేవించాలని భావప్రకాశ వాక్కు. గాయాలతో బాధపడిన వారు, కంటి రోగాలతో ఉన్నవారు, విష, మూర్ఛ, మద, క్షయాది రోగాలతో బాధపడేవారు వేసుకోకూడదని అష్టాంగ హృదయం చెబుతోంది. ఇది కామాన్ని వృద్ధి చేస్తుంది, నోటి అరుచిని పోగొడుతుంది. శ్లేష్మాన్ని పోగొట్టడం, నాలుకను ఇంద్రియాలను నిర్మలంగా చేయటం దీని గుణాలు. జీర్ణశక్తికి మంచిది. పసుపు రంగుతో కూడిన తెలుపు రంగు కలిగిన ఆకులు మంచివి. ఇందులో వేసే కవిరి, కఫ, పిత్తాలను సున్నం వాత శ్లేష్మాలను హరిస్తాయి. పొద్దున పోకచెక్క ఎక్కువ వేసుకోవాలి. మధ్యాహ్నం కవిరి హెచ్చుగా వేసుకోవాలి. రాత్రి సున్నం ఎక్కువగాను ఉండాలి. ఆకు యొక్క తొడిమి తింటే వ్యాధి, చివరి తింటే పాపము. మధ్యలో ఉన్న ఈనెలు నమిలితే బుద్ధి పోతాయి కాబట్టి తొడిమి చివరి భాగం ఈనెలు లేకుండా చూసుకోవాలని భావప్రకాశ వ్యాఖ్య. నమిలేటప్పుడు మొట్టమొదట వచ్చే రసం విషంతో సమానం కాబట్టి ఉమ్మివేయాలి. రెండవసారి కష్టంగా జీర్ణమవుతుంది కాబట్టి అది పనికిరాదు. తరువాత మింగాలి, అమృతంతో సమానం. ఒక వక్కతో తాంబూలం ఆరోగ్యాన్ని ఇస్తుంది. రెండు వక్కలు పనికిరాదు, మూడు వక్కలతో మంచిది. సున్నం ఉంచిన ఆకును వేసుకోకూడదు అని పరాశరుని వాక్కు. జాజికాయ, లవంగాలు, పచ్చకర్పూరం, తక్కోళం, మిరియాలు, వక్కతో కూడిన లేత తమలపాకులు వేసుకోవాలి. వట్టి వక్కలు తినకూడదు. ముందు వక్క వేసుకున్న తర్వాత తమలపాకులు నమలకూడదు. సున్నం బొటనవేలితో కానీ మధ్య వేలితో కానీ రాసుకోవాలి. దానివల్ల ఆయుర్దాయ ఫలం అన్నారు. ఆకలితో ఉన్నప్పుడు విరేచనాలకు మందు వేసుకున్న వారు వాడకూడదు. ఫ్రెండ్స్, ఆడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు సుమా.